ఆయన మన దేవుడు, మనము ఆయనను పరిపాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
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 ఇక్కడ మనం చూస్తున్నట్లయితే దేవుడు మనల్ని మేపే, అంటే మనల్ని పరిపాలించు ఆయన దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుని యొక్క వాక్యమే సెలవిస్తుంది, ఆయన మన దేవుడు, మనలను ఆయన పరిపాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలమై ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే దేవుడు మనల్ని పరిపాలిస్తున్నాడు. అలాగనే మనకి భుజించు ఆహారము అనగా ఆత్మీయ ఆహారాన్ని మనకి మేపుతూ ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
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 ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే ప్రియులారా, ఆయన మేపు గొర్రెలమై ఉంటున్నామంటున్నాడు దేవుడు. మేపు గొర్రెలం అంటే ఇక్కడ దావీదు దేవునికి ఇలాగున ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా మేము పాలించే ప్రజలుగా నీకు ఉన్నాము, నువ్వు మేపే గొర్రెలుగా మేము బ్రతుకుచూ ఉంటున్నామని ఇక్కడ దావీదు భక్తుడు ఇలాగున ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని ఇక్కడ మనం చూస్తే ఆయన మన దేవుడై ఉన్నాడు. ఎవరు? మన యేసు క్రీస్తు ప్రభు వారు మన దేవుడై ఉన్నాడు. అలాగనే మనము ఆయన పరిపాలించు ప్రజలము అంటున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే మనము ఆయన పరిపాలించు ప్రజలమై ఉన్నాము, ఆయన మేపే గొర్రెలమై ఉన్నామంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా. అందుకే అంటున్నాడు దేవుడు ఇక్కడ దావీదు భక్తుడు చక్కగా రాయబడి ఉన్నది లేఖన భాగాల్లో. ఎందుకనగా మనము దేవుని పట్ల పరిపాలించే వారముగా, అంటే దేవుడు మన పట్ల ఒక అధిపతిగా దేవుడు నిలబడుతూ ఉంటున్నాడు, ఒక నాయకుడిగా దేవుడు మన పట్ల ఉన్నాడు, ఒక తండ్రిగా దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటున్నాడు, ఒక స్నేహితుడిగా దేవుడు మన పట్ల ఉన్నాడు. ఎందుకంటే ప్రియులారా, మనం గమనించాల్సింది ఏంటంటే పరిపాలించే నాయకుడు కంటే దేవుని ఎదుట, అంటే దేవుడు మనల్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో దేవుడు మనల్ని పరిపాలించే ప్రజలుగా దేవుడు మనల్ని తయారు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకంటే ఇక్కడ దావీదును చూస్తే ఎక్కడో ఉన్న గొర్రెలు కాచుకుంటున్న దావీదుని పరిపాలించే రాజుగా దావీదును దేవుడు చేసి ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ మనం గమనిస్తే మనము కూడా విద్య లేని పామరుడు.
మన జీవితాన్ని మనం ఉన్నప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నేను నిన్ను పరిపాలించే ప్రజలుగా నేను నిన్ను తయారు చేయబోతున్నాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, మనం ఏం చేయాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క దివ్యమైన కృపను బట్టి మనం నడిపింపబడుతూ ఉండాలి. మన యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన కృప బాహుల్యతలో నువ్వు నడిపింపబడుతూ ఉండాలి. అందుకంటున్నాడు ఇక్కడ, యెహోవా మీద కొత్త కీర్తనలు పాడుడి, ఆ సర్వభూజనులారా యెహోవా మీద పాడుడి, యెహోవా మీద పాడుడి, ఆయన నామమున స్తుతించుడి అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ 96వ కీర్తనలో దేవుని కొత్త కీర్తనలు పాడుడి అంటున్నాడు. దావీదు భక్తుడు దేవుని పట్ల ఎంత కొత్త కీర్తనలు పాడి ఉన్నాడు. అలాగనే సర్వభూజనులారా యెహోవా మీద పాడుడి అంటున్నాడు. అంటే దేవునికి కొత్త కీర్తనలుగా నువ్వు పాడుతూ ఉండాలి. దేవుని యందు నువ్వు ఆత్మ స్వరూపునిగా, దేవుని యొక్క పక్షమున నువ్వు నిలబడే వ్యక్తిగా ఈ లోకంలో నువ్వు జీవింపబడుతూ ఉంటున్నావు. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటున్నాడు ఇక్కడ, యెహోవా యందు అంటే యెహోవా మీద కొత్త కీర్తనలు పాడుడి అంటున్నాడు. అవును, మన దేవుని మీద కొత్త కీర్తనలు పాడాలి. దేవుని కొత్తగా నువ్వు ఆరాధించాలి. దేవుని నువ్వు కొత్తగా ఆ స్తుతి గానాలతోనూ నువ్వు ఆయనను ఆరాధించే వ్యక్తిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, సర్వజనులారా అని అంటున్నాడు. సర్వభూజనులారా ఆయన మీద పాడుడి అంటున్నాడు. దేవుని యొక్క స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ లోకము మొత్తాన్ని చూస్తే దేవుణ్ణి స్తుతింపబడే వారముగా ఉండాలి. అదే ఇక్కడ 95వ కీర్తనలో 6వ వచనంలో చెప్తున్నది. ఎందుకంటే దేవుడు మనల్ని పరిపాలిస్తున్నప్పుడు, దేవుడు మనల్ని నడిపిస్తున్నప్పుడు, దేవుడు మనకి కాపుదలుగా నడిపింపబడే వ్యక్తిగా ఆయన మన ఎదుట ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కొత్త కీర్తనలు పాడే వారముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే కొత్త కీర్తనలు అనగా దేవుని ఎదుట కొత్త పాటలతోనూ ఆయనను కనపరిచే వారముగా ఉండాలి. అందుకే అంటున్నాడు ఇక్కడ దేవుడు, యెహోవా మీద పాడుడి, ఆయన నామమున స్తుతించుడి అంటున్నాడు. ఇక్కడ దావీదు భక్తుడు దేవుని స్తుతించాడు, దేవుని నామాన్ని కనపరిచాడు, దేవుని నామమున ఆయన నాట్యం వేస్తూ గంతులు వేస్తూ దేవుణ్ణి కనపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈనాటి మనము ఏం చేస్తున్నామంటే దేవుణ్ణి స్తుతించటానికి మనం ముందడుగు వేయలేకపోతున్నాం. దేవుణ్ణి ఘనపరచటానికి నువ్వు ముందడుగు వేయలేకపోతూ ఉంటున్నావు. అందుకే అంటున్నాడు దేవుడు ఇక్కడ, ఆయనను పరిపాలించే నాయకుడిగా దేవుడు నిన్ను తేబోతున్నాడు కదా. ఒక్క క్షణాన్ని మనం ఆలోచించినట్లయితే, మనల్ని పరిపాలించేది మన దేవుడు. ఈ లోకంలో నిన్ను పరిపాలించేది ఆయనే. కానీ ప్రియులారా, మనం ఏం చేయాలంటే మేపే వారముగా దేవుడు మనల్ని అందరినీ ఉంచబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ.